మీరు చేస్తారు ఇప్పటి నుంచి కూడా డాక్టర్ గారికి బాధ్యతలు పెరిగినాయి ఎవరన్నా పేషెంట్లు వస్తే లేని వాళ్ళు వస్తే డాక్టర్ గారు ఇది ఎవరికంటే ఇంకా కొద్దిగా సేవా భాగ్యం కలిగించారు వారు అది మా యొక్క చిన్న విన్నపము ప్రజలకు సేవ చేసి గోమాటం రక్షించండి ఎవరైనా గోవులు pastures పోతూ ఉంటే వీరికి దానికి సంనిచ్ చేయంటి అవకాశం మీకు ఇస్తున్నాము మీరు గోవులు పట్టుకున్నప్పుడు మాకు ఒకసారి చెనిచ్ చేయండి విలేకణ గారిని వెళ్ళే చేయండి మీవకి మెసేజ్ నిలేస్తాం ఆవలి తీసుకుంటై గోశాలన ధర్మాలలో ఆ గౌరవ కూడా గోరక్షతను ఇక్కడ కూడా ప్రముఖనే ఏర్పాటు చేద్దాం గోరక్ష ప్రముఖాలు గోరక్షత